ఆగస్టు మంత్ మూడు రోజుల పాటు ఇక్కడ కమ్యూనిటీ మీడియేషన్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. Telangana State Legal Services Authority ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయబడింది. దాంట్లో మనం మొత్తం కామారెడ్డి అండ్ నిజామాబాద్ కలిపి నూట ఒక్క మంది సిఎంఈస్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ అయిన తర్వాత మనం మనకి ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం ఏంటంటే చాలా చోట్ల, అంటే జిల్లా మొత్తంలో చాలా చోట్ల ఈ కమ్యూనిటీ వాలంటీర్ సెంటర్స్ని ఓపెన్ చేయమని మనకు డైరెక్షన్స్ ఉన్నాయి. అందులో భాగంగా మొట్టమొదలు బోధన్లో ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఆర్మూర్లో ఓపెన్ చేశాము. తర్వాత ఇది మూడవ సెంటరు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మన కమ్యూనిటీ వాలంటీర్స్ ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి మేము ఒక్కొక్కరిని, అంటే కొంత కొంతమందిని స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా వీళ్ళు అని డిసైడ్ చేయలేదు. ఎందుకంటే మనకి కింద డిఎల్ఎస్ఏ ఆఫీస్ ఉంది, దానికి అన్ని రకాల వాళ్ళు వస్తారు. అయితే మేమేమనుకుంటున్నామంటే ఈ ఒక్క సెంటరు మనకి ఎవరైతే సిఎంఈస్ అంటే ఇప్పుడు కులాల పరంగా కానీ వాళ్ళ మతాల పరంగా కానీ, ఇప్పుడు ముస్లిమ్స్ వచ్చారనుకోండి, ఆ కేసు ముస్లిమ్స్ వాలంటీర్స్ని ఇస్తే వాళ్ళు కొంచెం అండర్స్టాండింగ్ ఎక్కువ ఉంటుంది, దాన్ని సాల్వ్ చేసే విధానం కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది అనే ఉద్దేశంతో దాన్ని బట్టి మీడియేటర్స్ని మా దగ్గర నెంబర్లు అన్నీ ఉన్నాయి. ఏ మీడియేటర్ అయితే దీనికి అనుకూలంగా ఉంటుంది అనుకుంటే వాళ్ళని పిలిచి చేయిద్దాం ప్రస్తుతానికి. తర్వాత తర్వాత స్ప్రెడ్ అవుతుంది ఇదంతా. నిజామాబాద్ జిల్లాలో చాలా సెంటర్స్ అంటే ఉన్న వాలంటీర్స్ అందరికీ కూడా సెంటర్స్ వాళ్ళు ఇదంతా చూపించగలిగితే ఓపెన్ చే సెంటర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి పార్టీలు కూడా ఇది అలవాటు కావాలి. ఇట్లా మీడియేషన్ సెంటర్ ఉంది అని మనకి మాత్రమే తెలిసింది, ఇంకా పబ్లిక్లోకి వెళ్ళలేదు ఇది. సక్సెస్ అయిన తర్వాత వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళు పది మందికి చెప్పడం వలన ఇది అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం మొత్తం నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో మారుమూల ప్రాంతాల్లో కూడా ఇవి పెట్టుకొని మనం చేయవచ్చు. అంటే ముందు మెయిన్ సెంటర్స్లో చేస్తున్నాము ఇవన్నీ ఓపెనింగ్. దీని ప్రాముఖ్యతని ప్రజలు అర్థం చేసుకొని తమ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడం మొదలు పెడితే దీనికి ఇంకా సెంటర్స్ ఎక్కువగా విస్తరించి ప్రజలకి సేవ చేయాలని మేమంతా అనుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ ఓపెనింగ్ జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గారు, సభకు వచ్చిన అందరికీ నమస్కారం. ఇది కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ అనేది Honourable Justice Shri Sujay Paul sir గారు, Judge for the state High Court for the State of Telangana sir initiative ద్వారా మన రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో మొదటిగా ప్రారంభమైంది. ఇది ఒక చాలా మంచి కాన్సెప్ట్. మనకి పాతకాలంలో పోలీస్ స్టేషను, జ్యుడిషియరీ అనేది లేనప్పుడు ఎట్లా ఊర్లో గ్రామ పెద్దలు, పంచాయతీ అనేది సమక్షంలో ఎట్లా ఒక సమస్యని పరిష్కరించే వాళ్ళు, ఇద్దరితో మాట్లాడుతూ, ఊరు పెద్దలందరూ దాని గురించి మాట్లాడుతూ ఎట్లా సమస్యని పరిష్కరించేది, అట్లాంటిది ఒక చిన్న చిన్న ఉన్న కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కానీ ఊర్లో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల్ని పోలీస్ స్టేషన్ వరకు పోకుండా, కోర్టు వరకు తీసుకుపోకుండా దాన్ని ఇద్దరు మధ్యలోనే సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి, మాట్లాడుకుని పరిష్కారం చేసుకోవడానికి ఇదొక ప్లాట్ఫామ్ని, ఒక రిసోర్స్ని ఇది సెటప్ చేయడం జరిగింది. జనరల్గా పోలీస్ స్టేషన్కి చిన్న చిన్న సమస్యల్ని కంప్లైంట్ మాదిరిగా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ వరకు తీసుకొని పోయినామనే అదే ఒక కారణంతో ఇంకా దాన్ని పెద్దగా చేసుకొని సమస్యలు పరిష్కారం కాలేదన్నది చాలా సందర్భాల్లో మేము చూసినాం. చిన్న సమస్యలైనా ఉండదు, మీరు పోలీస్ స్టేషన్ దాకా నాకు తీసుకొని పోయినారు, మీరు పిలిపించినారు, నాకు పోలీస్ వాళ్ళ ద్వారా మాట్లాడించినారని ఆ ఒక్క మాట మీదనే ఆ చిన్న సమస్యల్ని పెద్దగా చేసుకొని అవి ఇష్యూస్ అయినవి మేము చాలాసార్లు చూసినాము. అట్లా కాకుండా సమస్య ఉన్న ఇద్దరు వ్యక్తుల మధ్యలోనే మాట్లాడుతూ పెద్దల అభిప్రాయంని తీసుకుంటూ అటువంటి సమస్యల్ని పరిష్కారం చేయడానికి ఈనాటిది ఒక ప్రోగ్రామ్ని, ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రుల ద్వారా నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కోరుకున్నది ఏంటంటే, మీ దగ్గర ఉన్నటువంటి సమస్యల్ని మీరు ఊరు పెద్దలతో పరిష్కారం కాలేని సందర్భాల్లో, మీరు ఊరు పెద్దల దగ్గర పోను అని అనుకున్న సందర్భాల్లో ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ అనేది ప్రతి డివిజన్ హెడ్ క్వార్టర్లో ఇప్పుడు ప్రస్తుతం స్టార్ట్ చేయడం జరిగింది. డీజే మేడం గారు చెప్పినారు, ఇంకా చాలా అట్లాంటి సెంటర్స్ని స్టార్ట్ చేయడం జరుగుతుందని. మీరందరూ మీ సమస్యల్ని ఇటువంటి సెంటర్స్కి తీసుకొస్తే ఎటువంటి కేసు కాకుండా, ఎఫ్ఐఆర్ కాకుండా, కోర్టులో కేసెస్ కాకుండా మీకు మీ సమస్యల్ని సమంజసంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి మీరు ఈ మీడియేషన్ సెంటర్ని అందరూ సదుపయోగం చేసుకోవాలని జిల్లా ప్రజలందరికీ ఈ సభాముఖంగా నేను కోరుతున్నా. నాకు అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలను తెలియజేస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు గౌరవనీయులు చైర్మన్ డిఎల్ఎస్ఏ నిజామాబాద్ శ్రీమతి సునీత కుంచాల గారిని.
ముందుగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తల్లిదండ్రులే. పిల్లలకి ఎప్పుడైనా మొదటి గురువులు తల్లి తండ్రి, ఆ తర్వాతే ఎవరు వచ్చినా కానీ. సో అలా ఇక్కడ ఉన్న తల్లిదండ్రులందరికీ కూడా ఈరోజు గురు పూజ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు టీచర్స్ డే కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లలకి గురువులే కాబట్టి అందరికీ కూడా నా తరపు నుంచి హ్యాపీ టీచర్స్ డే. అలాగే ఈరోజు మనం ఇక్కడ ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాం. మన జిల్లాలో ఇది మూడవది. ఈ వారంలో మనము మూడు కమ్యూనిటీ సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం గురించి గత నెల రోజులుగా మనము విస్తృతంగా అందరికీ తెలిసేలాగా అవగాహన కార్యక్రమాలు కానీ ప్రచారం కానీ చేస్తున్నాం. ఈ కమ్యూనిటీ సెంటర్స్ ఎందుకు పెట్టామనేది ఇప్పటికే చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళందరికీ కూడా తెలియజెప్పాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఇక్కడున్న అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, మీకు తెలిసిన వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే, అవి కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే భూమి తగాదా సమస్యలు కావచ్చు, అది ఎట్లాంటి సమస్యలు ఉన్నా కానీ ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్కి కనుక ఇద్దరు ఇరుపక్షాలు వచ్చి కూర్చుంటే వాళ్ళని కూర్చోబెట్టి ఆ విషయం ఏదన్నా ఉంటే ఒక అనుకూలమైన కొలిక్కి వచ్చేలాగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కుట ఎక్కువగా మనం కుటుంబ సమస్యలు చూస్తుంటాం, భార్యాభర్తల మధ్య సమస్యలు. ఏం అక్కడ పెద్ద విషయం ఏముండదండి, ఏదో చిన్న విషయానికి ఆ కోపంలో భార్య వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసింది అనుకోండి, ఆ కోపం రెండు మూడు రోజులకి తగ్గిపోతుంది. ఆ అమ్మాయి కూడా అయ్యో అనవసరంగా కంప్లైంట్ చేశాను అని భర్తని వెళ్ళి ఏదో పొరపాటు అయిపోయింది మనం మళ్ళీ కలిసి ఉందామని అడిగితే భర్త కూడా ఆమెను అర్థం చేసుకొని ముందుకొస్తే సమస్య ఏమీ ఉండదండి. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే చాలా కేసుల్లో అప్పుడు భర్త ఏమంటాడంటే, నువ్వు అనవసరంగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి నన్ను పోలీస్ స్టేషన్ దాకా లాక్కొచ్చావు కదా, ఇప్పుడు మళ్ళీ నువ్వు సారీ చెప్తే నాకు సరిపోతుందా, ఏమక్కర్లేదు, మనం కేసు పోలీస్ స్టేషన్లో కోర్టులోనే తేల్చుకుందాము, నువ్వు నాకు వద్దు అనే పరిస్థితుల్లో వస్తున్నాయి. అంటే ఇవన్నీ చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్. అంటే నువ్వు నన్ను అనవసరంగా పోలీస్ స్టేషన్కి లాగావు కాబట్టి నేను ఇంకా నీ మాట వినను అనేది. కానీ అక్కడ వాళ్ళిద్దరూ అంత గొడవ పడి విడిపోయి ఇంత పెద్ద సమస్యలు ఏమీ ఉండట్లేదు భార్యాభర్తల మధ్య నిజంగా చెప్పాలంటే. కానీ చిన్నదాన్నే ఇట్లా తెలుసో తెలియకో పోలీస్ స్టేషన్ మెట్లెక్కి కోర్టు మెట్లెక్కి పెద్దది చేసుకొని సంసారాలు పాడు చేసుకుంటున్నారు. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడం కోసం అలాంటి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే పెద్దల ముందు కూర్చోబెట్టి మాట్లాడించడమే ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవేవి ఇప్పుడు కొత్తగా కాదు, మీకు అందరికీ తెలుసు, మన ఊర్లలో కుల పంచాయతీలు, గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ ఊర్లలో ఎక్కడన్నా ఏదన్నా సమస్య వస్తే ఆ గ్రామ పంచాయతీ ముందు, గ్రామ పెద్దల ముందు తీసుకెళ్తారు, లేదా వాళ్ళ కుల పెద్దల ముందు తీసుకెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడతారు. అదే ఇప్పుడు మొత్తం అంటే అది పల్లెటూర్లకు మాత్రమే ఎందుకు, ప్రతి దగ్గర ఇట్లాంటి ఒక అవకాశం అందరికీ ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కమ్యూనిటీ సెంటర్స్ అనేవి నెలకొల్పడం జరిగింది. మనకి ఇక్కడ కమ్యూనిటీ మీడియేటర్స్ని కూడా ఒక మూడు రోజుల పాటు వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఎట్లాగా ఒక సమస్యను ఒక కొలిక్కి తీసుకురావాలంటే వచ్చిన వాళ్ళతో ఎలా మాట్లాడాలి, వాళ్ళకి ఎలా నచ్చజెప్పాలి ఏంటి అనే దాని మీద. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. మామూలుగా అయితే కమ్యూనిటీ సెంటర్స్ కొన్ని వర్గాలు వాళ్ళకి చెందినట్లుగా అక్కడికక్కడ ఓపెన్ చేస్తాము. ఇప్పటి డిఎల్ఎస్ఏలో అయితే అట్లేమీ లేదండి. ఏ వర్గానికి చెందిన వాళ్ళైనా సరే వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే ఈ డిఎల్ఎస్ఏకి వచ్చి ఇక్కడ కమ్యూనిటీ సెంటర్లో కూడా మీ సమస్యని పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందు ముందు మిగతా వర్గాలకు సంబంధించిన కమ్యూనిటీ సెంటర్స్ కూడా వాళ్ళ కోసం ప్రత్యేకంగా నిజామాబాద్ అంతటా కూడా ఒకటి ఒకటిగా ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఇక్కడున్న మీడియేటర్స్ ఎవరు ఏంటి అనేది మేడం మీడియేటర్స్ని పరిచయం చేస్తారు. అట్లాగే మీడియేటర్స్ని కూడా నేను కోరుకునేది ఏంటంటే, వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇబ్బందులతో చాలా సమస్యలతో వస్తారు. వాళ్ళ మెంటల్ స్టేటస్ కూడా ఒక్కొక్కసారి అంత సరిగా ఉండకపోవచ్చు, మనం చెప్పింది ఒక్కసారికి వినకపోవచ్చు, తిరిగి మన మీద అరిచే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళ మానసిక పరిస్థితిని కూడా అర్థం చేసుకొని మీడియేటర్స్ ఓపికగా ఒకసారి కాకపోతే రెండు మూడు సిట్టింగ్స్, నాలుగు సిట్టింగ్స్ అయినా సరే చేసి వాళ్ళని సమన్వయపరిచేలాగా చేయాలని మీడియేటర్స్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే మనం ఇక్కడ ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ కమిషనర్ గారు వాళ్ళ టీం ఎప్పుడూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ కూడా కమిషనర్ గారి దగ్గర నుంచి, కలెక్టర్ గారి దగ్గర నుంచి మనకు చాలా సపోర్ట్ వస్తుంది. ఈ సందర్భంగా నేను కమిషనర్ గారిని కోరుకునేది ఏంటంటే, ఏవైనా చిన్న చిన్న సమస్యలు పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేయకుండా, ముఖ్యంగా ఫ్యామిలీ ఇష్యూస్ సార్, రిజిస్టర్ చేయకుండా ఫస్ట్ ఇన్స్టెన్స్లో మీడియేషన్ సెంటర్స్కి కనుక రిఫర్ చేస్తే అవి అక్కడే సెటిల్ అయిపోతే మీకు ఒక కేసు తగ్గుతుంది, మాకు ఒక కేసు తగ్గుతుంది సార్. వాళ్ళు కూడా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతారు. సో మీరు మీ పోలీసులందరికీ కూడా ఇట్లాంటి ఒక ఇన్స్ట్రక్షన్ ఏదన్నా ఇస్తే, అంటే రాజీ పడదగ్గ కేసులు ఏమన్నా ఉంటే వాటిని నియర్ బై మీడియేషన్ సెంటర్కి కన్సర్న్, అంటే మనం కొన్ని ఏరియాస్ వైజ్గా మీడియేషన్ సెంటర్స్ ఓపెన్ చేస్తాం కాబట్టి, లేదు ఎక్కడా లేదంటే మీరు డిఎల్ఎస్సికి రిఫర్ చేసినా కానీ ఇక్కడ నుంచి మేము పంపిస్తాము. సో ఈ విధంగా మీ వైపు నుంచి మాకు ఆ సపోర్ట్ కూడా ఉంటుందని ఆశిస్తున్నాం సార్. అండ్ మీరు ప్రతి విషయంలో మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మాకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్నందుకు once again thank you very much sir. అలాగే ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రోగ్రామ్ అంటే ఇక్కడ ఈ సెంటర్ ఒకటి ఉందన్నది ఈ మీరు పది మంది ఉన్నారు, మీరు మీ ఊర్లలో అందరికీ చెప్తే కూడా, అంటే ఇది ఎంత ఎక్కువగా మనం ప్రచారం చేస్తే అంత ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా మందికి తెలియకపోవచ్చు ఇక్కడ ఒక మీడియేషన్ సెంటర్ ఉంది, మనం కోర్టు కోర్టుకి వెళ్లకుండా కూడా మన సమస్యలు పరిష్కరించుకోవచ్చు అనే విషయం చాలా మందికి తెలియదు. కాబట్టి ఈ మీడియేషన్ సెంటర్స్ గురించి మీరు అందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పి వాళ్ళకి కూడా సహాయం చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
మన జీవన్ రావు గారు ఉన్నారు కదా, వీరు ప్రస్తుతం ఫుల్ టైం, ఎందుకంటే మనకి ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ కాలేదని. మా దగ్గరికి ఏమన్నా వస్తే ఫస్ట్ జీవన్ రావు గారికి ఇక్కడ టెన్ టు ఫైవ్ ఆఫీస్లో ఉండండి సార్, ఉంటే మీకు పంపిస్తాము, చేయగలుగుతాడు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ లేకపోతే అదర్ సోర్సెస్. అలా ఎవరైతే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయగలుగుతారు అనుకుంటారో వాళ్ళని కాల్ చేసి పిలిచి మనం ఒక రిజిస్టర్ పెట్టుకున్నాం. పెట్టుకొని ఈ పిటిషనర్ వచ్చారు, ఈ రెస్పాండెంటు, దీనికి మీడియేటర్స్గా వీళ్ళు వ్యవహరిస్తున్నారని అందరూ ఒకటిగా కాకుండా ఎవరైతే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతారో అనుకుంటారో వాళ్ళకి మాత్రం ప్రస్తుతానికి మనం అట్లా చేస్తున్నాము. వాళ్ళు సెటిల్ చేస్తారు, సెటిల్ చేసిన వాళ్ళ పేర్లలో మీడియేటర్స్ వాళ్ళు ఉంటారు, ఇంకో ప్రోగ్రామ్కి ఇంకోళ్ళు ఉంటారు. అట్లా ప్రస్తుతం అయితే ఇది అట్లా కొనసాగిస్తే ప్రచారం పొందిన తర్వాత మనం విడివిడిగా సెంటర్స్ ఓపెన్ చేసుకోవడానికి మనం ప్లేసులు చూసుకోవాల్సి ఉంటుంది. ఇంతమందికి ఎక్కడ ముగ్గురు నలుగురు కలిసి ఓపెన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అవన్నీ తర్వాత తర్వాత మనము సాల్వ్ చేసుకుంటూ వెళ్తాం. Thank you sir.
కేసులన్నీ కూడా ఇరుపక్షాల వాళ్ళు ఇక్కడికి వస్తే రాజీ చేసి కేసు క్లోజ్ చేయడం జరుగుతుంది. అంటే అది ఇందాక చెప్పినట్టు భూతగాదాలు కావచ్చు, స్థలం విషయంలో గొడవలు కావచ్చు, లేదంటే పోలీస్ స్టేషన్లో ఇప్పుడు అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న గొడవలు ఉంటాయి, ముందు కొట్టుకుంటారు, ఆ తర్వాత కేసు పెడతారు, అది అయిపోయిన తర్వాత మళ్ళీ పెద్దలు కుటుంబ సభ్యులు అందరు చెప్పిన తర్వాత ఇద్దరు కలిసిపోవాలనుకుంటారు. కానీ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయింది, కోర్టులో కేసు వచ్చింది, ఇప్పుడు ఎలాగా మళ్ళీ శిక్ష పడితే ఎలాగానే భయం చాలా మందికి ఉంటుంది. కానీ అట్లాంటి చిన్న చిన్న కేసులన్నీ కూడా ఇరు పక్షాలు కలిసి వస్తే కేసు కొట్టేసి ఇక్కడే క్లోజ్ చేసేస్తారు. ఇంకా మళ్ళీ వేరే కోర్టులో కేసు వేసే అవకాశం కూడా ఉండదు. అంటే once for all final settlement అనమాట. అట్లా చిన్న చిన్న కేసులు ఏమన్నా ఉంటే మీరు డిఎల్ఎస్ఏకి వస్తే ఇక్కడ మా వాళ్ళు మీకు తగిన సహాయ సహకారాలు అందిస్తారు. అంటే మీ కేసు రాజీ చేసుకోవచ్చా లేదా అనేది కూడా మీకు తెలియాలి. ఇప్పుడు సంవత్సరాల కొద్దీ కోర్టు చుట్టూ తిరగడం కంటే ఒక్క రోజులో మీ కేసు పూర్తిగా క్లోజ్ చేసుకోవడం మంచిదే కదా. కాబట్టి ఈ లోక్ అదాలత్ను కూడా మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ప్రతిసారి మన దగ్గర లోక్ అదాలత్లో చాలా బాగా కేసెస్ అవుతున్నాయి. మనం స్టేట్లో మూడు నాలుగు ప్లేసుల్లో ఉంటున్నాం ప్రతిసారి. అలాగే పోయినసారి అసలు మొత్తం దేశం మొత్తంలో తెలంగాణ స్టేట్ రెండో ప్లేస్లో వచ్చింది. మన జిల్లా నుంచి కూడా మనం చాలా మంచి నెంబర్ ఆఫ్ కేసెస్ డిస్పోజ్ చేయడం జరిగింది. దానికి కమిషనర్ గారి నుంచి చాలా సపోర్ట్ ఉంది, పోలీసులు మంచిగా సపోర్ట్ చేయబట్టి, అడ్వకేట్స్ అందరూ సపోర్ట్ చేశారు కాబట్టి అంత మంచి నెంబర్ ఇవ్వగలిగాము. దానికి సంబంధించి మనకి హైకోర్టు నుంచి అంటే స్టేట్ లీగల్ సర్వీసెస్ నుంచి నిజామాబాద్ యూనిట్కి అక్కడ నుంచి ప్రశంసా పత్రం కూడా పంపించారు. సో ఈ సందర్భంగా ఆ క్రెడిట్ కమిషనర్ గారికి కూడా వెళ్తుందని చెప్తూ మా తరపు నుంచి చిన్న memento sir for token of respect. అంటే ఏదైనా సమస్య కనుక మీ దగ్గర పరిష్కారం అయిపోయి అంటే మాకు రాతపూర్వకంగా ఏం అవసరం లేదు, మేము కలిసి ఉంటామని వెళ్ళిపోతే అది ఓకే అండి. కానీ అలా కాకుండా మాకు టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుంటారు. అంటే ఇప్పుడు ఆస్తి తగాదాలు ఉన్నాయనుకోండి, ఈ భూమి ఇందులో సగభాగం తమ్ముడికి, సగభాగం నీకు, మాకు అట్లా రాసి అట్లా ఉంటాయనుకోండి, అవన్నీ ఖచ్చితంగా పేపర్ మీద రావాల్సిందే. ఎందుకంటే నోటి మాటలు ఎప్పుడూ చెల్లదు. అట్లా ఏమన్నా రాతపూర్వకంగా.
రాసుకునేవి ఉంటే కనుక అవి మీరు తీసుకొని లీగల్ సర్వీసెస్కి వస్తే ఇక్కడ నుంచి మనం అవార్డు పాస్ చేస్తాం. సో అది కూడా ఫైనల్ అయిపోతుంది. మీరు అక్కడ సెటిల్ చేసింది కూడా పేపర్ మీద పెట్టింది త్రూ డిఎల్ఎస్ఏ వెళ్తుంది. కాబట్టి అట్లా ఏమన్నా ఉంటే కూడా మీరు ఇక్కడికి తీసుకొచ్చి మనం అవార్డు పాస్ చేయించవచ్చు.
దాచిన బడబానలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఆ భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో. కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో ఆనరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం. అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడు. ఆ అన్నార్తులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భము దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజామాబాద్ న్యాయసేవాధికారి సంస్థలో మీడియేషన్ కమ్యూనిటీ సెంటర్ అనేది ఇనాగరేట్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ మన జిల్లాలో మూడో సెంటర్. ఒకటి బోధన్లో ఇనాగరేట్ చేయడం జరిగింది. అట్లాగే ఆర్మూర్లో కూడా ఒక కమ్యూనిటీ సెంటర్ ఇనాగరేషన్ జరిగింది. ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్లో మీడియేటర్స్, కమ్యూనిటీ మీడియేటర్స్ అనేవాళ్ళు ఉంటారు. ఎవరికైనా సరే కుటుంబ సమస్యలు కానీ ఏమన్నా రాజీ చేసుకోదగ్గ సమస్యలు ఏమన్నా ఉంటే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు రిజిస్టర్ చేసి సమస్యను పెద్దం చేసుకునే బదులు, అలాగే కోర్టులో కేసులు వేసుకొని సమస్యలతో సంవత్సరాలు పోరాడే కంటే ఈ మీడియేషన్ సెంటర్స్లో కనుక మీ సమస్యలతో వస్తే ఇరుపక్షాలని కూర్చోబెట్టి మీడియేటర్స్ ఉంటారు. వాళ్ళు మాట్లాడి సమస్య చిన్నగా ఉన్నప్పుడే వాటిని పరిష్కరించడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈ ఇరుపక్షాలు కనుక ఒప్పుకుని సమస్య ఇక్కడే పూర్తిగా క్లోజ్ చేసుకుంటే చాలా వరకు అందరికీ సమ సమయము, డబ్బులు అట్లాగే ఆదా అవుతాయి. అలాగే కేసులు త్వరగా అయిపోవడం వల్ల మనశ్శాంతి కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే చిన్న చిన్న సమస్యలు ఉంటే ఈ మూడు ప్లేసెస్లో, అంటే ఆర్మూర్ వాళ్ళు ఆర్మూర్లో, బోధన్కి సంబంధించిన వాళ్ళు బోధన్లో, అలాగే నిజామాబాద్లో ఇక్కడ డిఎల్ఎస్ఏకి రావచ్చు. ఇక ముందు కూడా వేరు వేరు వర్గాలకు సంబంధించిన కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ అనేవి ఒకటొకటిగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ఈలోపు అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎవరికన్నా సమస్య ఉంటే ఇక్కడ నిజామాబాద్లో ప్రస్తుతానికి డిఎల్ఎస్ఏలో ఓపెన్ చేశాం కాబట్టి కోర్టు కాంప్లెక్స్లో ఉన్న డిఎల్ఎస్ఏ బిల్డింగ్లో ఈ కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని కూడా ప్రజలందరూ ఉపయోగించుకోవాలని, చిన్న చిన్న సమస్యలు ఉంటే ఈ మీడియేషన్ సెంటర్ ద్వారానే పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాను.